అందరికీ నమస్కారం. నేను బాబ్జీ మాస్టర్, బీజేపీ తూర్పుగోదావరి జిల్లా టీచర్ సెల్ కన్వీనర్ను. వీరరాఘవరెడ్డి స్టైల్లో రామరాజ్య నిర్మాణం. అవును, వాళ్ళు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇదే బర్నింగ్ టాపిక్. రామాయణం ఎంతోమంది కవులు రచించారు, కొంతమంది తమదైన స్టైల్లో రచించారు, తమదైన విధానం రచించారు. చాలా రామాయణ ఒక భార ప్రపంచంలో ఎక్కువగా రచించబడిన గ్రంథం ఏదైనా ఉన్నట్టయితే రామాయణమే. అయితే కొన్ని ప్రజలకి జనబాహుళ్యంలోకి రాకుండా కూడా పోయిన సందర్భం ఉన్నాయి, ప్రజారాధన కూడా గురవని సందర్భాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా సినిమాలు కూడా చూసుకున్నట్టయితే మన తెలుగు వరకు చూసుకున్నట్టయితే రామాయణంలో రాముడి గారిని మెప్పించిన వ్యక్తి మన అన్న ఎన్టీఆర్, అది మన అదృష్టం. అయితే రామారావు గారు తీసి రామారావు గారు రాముడిగా వేసిన పాత్రలో ఉన్న కొన్ని సినిమాలు కూడా ఫ్లాప్ అయిన సందర్భం కూడా మనందరం గుర్తుంచుకోవాల్సిన విషయం. అంతేకాకుండా ఇతరులు కూడా మెప్పించాలన్న సందర్భం ట్రై చేసి హిట్ అయిన సందర్భం కూడా ఉంది. అంతేకాకుండా వారు కూడా రామ రాముడిగా పాత్రలు వేసి ఫ్లాప్ అయింది. అంటే ఏంటంటే ఎవరు తమ స్టైల్లో ఏమనుకున్నారో అదే గ్రంథాన్ని, అదే దాన్ని, అదే కథని తీయడానికి ప్రయత్నం చేశారు. ప్రజలు నచ్చకపోయినట్లయితే, అది నిజం కానట్టయితే తిరస్కరించారు. ఉదాహరణకు మొన్న చూసుకున్నట్టయితే ప్రభాస్ గారు అదే రామాయణ స్టోరీని ప్రభాస్ గారిని పెట్టి ఆదిపురుష్ అనే సినిమా తీశారు. ప్రజలు ఘోరంగా దాన్ని తిరస్కరించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు రామరాజ్యం చూసుకున్నట్టయితే రామరాజ్యం నిర్మాణం కోసం ఎవరు రామరాజ్యం నిర్మాణం కోసం ఎవరి స్టైల్లో వారు ఊహించవచ్చు, ఎవరు కాళ్ళు వాళ్ళు చేయొచ్చు, ఎవరి ఇది వారు చర్చించుకోవచ్చు. కాకపోతే ఈ రకంగా అర్చకుల మీద దాడి చేస్తూ ఎప్పుడో జరిగిపోయిన రామరాజ్యం పేరు పెట్టి ఈ రకమైన అర్చకుల మీద దాడితో మొదలుపెట్టి రామరాజ్య నిర్మాణం చేస్తానని అనడం ఇది సమంజసమైన అంశమేమీ కాదు. అంతేకాకుండా రామరాజ్యం అంటే ప్రజా రామరాజ్యం ప్రజా పరిపాలన ప్రజా ప్రజల వాక్య తమగా శిరోధార్యం అనుకునేవాడు, పితృవాక్య పరిపాలకుడు. అలాంటి రామరాజ్యం గురించి తెలుసుకోవాల్సిన అంశాలు కూడా చాలా ఉన్నాయి. ప్రజలు ఏం కోరుకుంటే అదే చేసేవారు. అంతేకాని ఈ రకమైన దాడులు చేస్తూ రాజ్యాన్ని ఏలాలని రాముడు అనుకోలేదు. ఇకపోతే ఇక్ష్వాకుల్ని మీరు వేరి వారిని రామరాజ్య స్థాపన కోసం నియమించాలనుకోవడం గొప్ప విషయమే. కానీ మీరు అర్చకులు బాధ పెట్టవలసిన అంశం లేదు. మీరు డిఎన్ఏ టెస్టులు చేయండి, ఇక్ష్వాకులు ఎక్కడ ఉన్నారో తెలిసిపోతారు, మీకు మీకు కావాల్సిన వాళ్ళు ఎవరో తెలిసిపోతారు. ఇకపోతే ప్రభుత్వాలు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ వీరరాఘవరెడ్డి తన టీంలో జాయిన్ చేసిన వాళ్ళందరూ పేదింటి ఆడపడుచులని పేపర్లో వేయడం జరిగింది. అంటే నిరుద్యోగమైన ఆడపడుచులు తమకు జీతాల కోసం ఇలాంటి వారికి ఆకర్షితులయ్యే అవకాశం ఉంటుంది. దయచేసి ప్రభుత్వాలు వెంటనే ఉద్యోగాలు రిక్రూట్మెంట్ చేయండి. ఇలాంటి వ్యక్తులకు ఆకర్షితులు అవ్వకుండా పిల్లల్ని కాపాడండి. అంతేకాకుండా వీరి యొక్క మూలాలు ఏంటో కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ మూలాలు ఏంటో ఏంటో తెలుసుకొని రామరాజ్యం అనే పేరుని పెట్టి హిందూ మానవ హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతినడం అన్నది చూస్తూ ఊరుకోరు. దయచేసి ఇది గమనించండి. జై భారత్, జై హింద్.